ఎస్, ఈ రాబందులు కనుమరుగైపోయాయని చెప్పేసి అటవీ శాఖ కావచ్చు, పర్యావరణవేత్తలు కావచ్చు, అందరూ ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. కానీ మా దగ్గర ఇది ములకలపల్లి మండలం తిమ్మంపేట, భద్రాద్రి కొత్తగూడెం, తెలంగాణలో ఉంది. ఇక్కడ రాబందులు అయితే మనకు కనబడతా ఉన్నాయి, క్లియర్గా చూడొచ్చు మీరు. నా చిన్నప్పుడు ఈ రాబందులు ఇట్లనే పైన తిరుగుతూ ఉండే అనమాట. తిరిగి కింద కలేబరాల కోసం అని చెప్పి ఆరాధీసేవి. ఆ తర్వాత వచ్చి నేరుగా కలేబరాల దగ్గర వాలి ఆ వేస్ట్ అంతా శుభ్రం చేసేటువంటి పని వీటిదనమాట. ఇప్పుడు మనం చూస్తూ ఉంది చూడండి, దగ్గర దగ్గర పది రాబందులు, సుమారు పది రాబందులు అయితే ఆకాశంలో చక్కర్లు కొడతా ఉన్నాయి. ఎప్పుడో దగ్గర దగ్గర ముప్పై సంవత్సరాల క్రితం గ్రామీణ ప్రాంతాలలో చనిపోయినటువంటి ఈ పశువులు వాటి కలేబరాల దగ్గర ఈ రాబందుల సందడి అయితే కనిపించేది. ఈ మధ్యకాలంలో అసలు రాబందులే కనిపించట్లేదు అని చెప్పి అటవీ శాఖ కావచ్చు, లేకపోతే పర్యావరణ శాస్త్రవేత్తలందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్న క్రమంలో మన దగ్గర అయితే రాబందుల సందడి కనపడతా ఉంది. ఈ రాబందుల్ని కనిపెట్టినటువంటి వాళ్ళకి, రాబందుల జాడ చెప్పినటువంటి వాళ్ళకి పారితోషికం కూడా ఇస్తానని చెప్పి మన ఎవరు మన అటవీ శాఖ వాళ్ళు చెప్పినటువంటి సందర్భాన్ని కూడా మనం గుర్తు చేసుకోవాలి ఈ సందర్భంగా. ఎస్, ఇది తెలంగాణ రాష్ట్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములకలపల్లి మండలం తిమ్మంపేట పరిసరాల్లో ఈ రాబందులు అయితే సందడి చేసినటువంటి దృశ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం.